హనుమంతుడు. అసలు రాముని మీద కోపంతో శివలింగాలను హనుమంతుడు ఎందుకు విసిరి పారేశాడు? మరి ఆ చరిత్ర గురించి తెలుసుకోవాలి అంటే మనం కీసరగుట్టకు వెళ్లాల్సిందే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రంగారెడ్డి జిల్లాకు చెందిన కీసరగుట్ట అనే గ్రామంలో ఏకంగా రామునితో పూజలు అందుకున్న శ్రీ రామలింగేశ్వర స్వామి శివాలయం ఇది కీసరగుట్టలో ఉందండి. మనకు ఎన్నో యుగ యుగాల నాటి నుంచి వస్తున్న శైవ క్షేత్రాలలో ఈ కీసరగుట్టలో ఉన్న శైవ క్షేత్రం ఒకటి. ఇది స్వయంభుగా వెలిసిన శివలింగం, స్వయంగా శ్రీరాముడే పూజించిన శివలింగం అండి ఇక్కడ. ఇది మన హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో రంగారెడ్డి జిల్లాలో ఉంటుంది కీసరగుట్ట అనే గ్రామంలో. ఈ కీసరగుట్టలో వెలిసిన శివుడు స్వయంగా వెలిసిన శివలింగం అండి. ఏకంగా శ్రీరాముడు స్వయంగా ఈ శివలింగానికి పూజలు అయితే చేశారు. ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు ఇంకా చరిత్రలోకి వెళ్ళినట్లయితే త్రేతాయుగంలో రాముడు రావణ సంహారం చేసిన తర్వాత అయోధ్యపురికి బయలుదేరుతుండగా ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శనం చేసుకుంటూ అయోధ్యపురికి బయలుదేరుతున్న సమయంలో శ్రీరాముడు కీసరగుట్టలో ఆగి కీసరగుట్ట ప్రాంతం శ్రీరాముడికి బాగా నచ్చడంతో అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయాలని నిర్ణయించుకున్నాడు. అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అంటే హనుమంతుడికి కాశీలో ఉన్న శివలింగాన్ని తీసుకురమ్మని చెప్పేసి కబురు పంపగా హనుమంతుడు కాశీకి వెళ్ళి శివలింగాలు అన్నీ ఒకే రకంగా ఉండడంతో ఏ శివలింగాన్ని తీసుకురావాలో అర్థం కాక ఒకేసారి 101 శివలింగాలను తీసుకొని వస్తూ ఉండగా ఇక్కడ శ్రీరాముడు నిర్ణయించిన గడియలు దగ్గర పడుతుండగా శ్రీరాముడికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా శ్రీరాముడు ధ్యానం చేయగా శివుడు ప్రత్యక్షమై లింగ రూపంలో ఉద్భవించాడు. ఆ లింగాన్నే శ్రీరాముడు ఇక్కడ స్వయంగా ప్రతిష్ఠించాడు. మరి నేను తెచ్చిన శివలింగాలన్నీ కూడా ఇలాగే ఉన్నాయి, నేను వచ్చే వరకు ఆగలేదు అని కోపంతో హనుమంతుడు రాముని మీద కోపంతో 101 శివలింగాలను ఇలా ఎక్కడ పడితే అక్కడ విసిరేశాడు. ఇదండి కీసరగుట్టకున్న చరిత్ర. అయితే ఈ బయట చూసిన శివలింగాలు చాలా కనిపిస్తూ ఉంటాయి కదా మనకి. ఏ గుడికి వెళ్ళినా కూడా గర్భగుడిలో శివలింగం కనిపిస్తుంది, బయట ఉపాలయంగా అక్కడక్కడ కొన్ని శివాలయాలలో అయితే కనిపిస్తుంటాయి. బట్ ఇలా ఎన్ని శివలింగాలు దర్శనమిస్తాయో కీసరగుట్టకు వెళ్తే ఆ 101 లింగాలే ఇవేనండి. ఇంకా రాముడు శివలింగాలను విసిరేయడంతో శ్రీ హనుమంతునికి కోపం వచ్చిందని రాముడు తెలుసుకుని శివలింగాలను హనుమంతుడు తెచ్చిన దానిలో ఒక శివలింగాన్ని గర్భగుడిలో ఉన్న శివలింగానికి దగ్గరగా దూరంగా ప్రతిష్టాపన